నేడు జర్నలిజం విలువలు లేకుండా ప్రజల వైపు ఉండవలసిన పాత్రికేయులు వాటి విలువలను మర్చిపోయిన క్రమంలో జర్నలిస్టుగా వికారాబాద్ జిల్లాకు చెందిన మహేష్ తన పాట రూపకల్పంలో జర్నలిస్టుల విలువలను, వాటి ప్రాముఖ్యతను వివరిస్తూ అందించిన పాట అందరినీ ఆకట్టుకుంది. నేడు ఆ పాటను శాసనసభాపతి గడ్డం ప్రసాద్ చేతుల మీదుగా పాటను ఆవిష్కరించారు. ఆ పాట విన్న జర్నలిస్టులందరూ తమ విలువలతో కూడిన జర్నలిజం చేయాలని మహేష్ తన విజ్ఞప్తిని తెలియజేశారు.
జర్నలిజం, జర్నలిజం ఇదేనా జర్నలిజం? జర్నలిజం, జర్నలిజం ఇదేనా నీ లక్ష్యం? ప్రశ్నించే నేస్తమా, బాధ్యత గల కలమా, జర్నలిజం ముసుగులోన అక్రమాలు చేస్తావా? పాలించే పాలకులకు కొమ్ము కాస్తవెందుకు? పాలించే పాలకులకు కొమ్ము కాస్తవెందుకు? కాసులకై కకృతితో నిజం దాస్తవెందుకు? జర్నలిజం, జర్నలిజం ఇదేనా జర్నలిజం? జర్నలిజం, జర్నలిజం ఇదేనా నీ లక్ష్యం? అరే పార్టీకి ఓ పేపరు, పూటకు ఓ ఛానలు, అర్హత లేని యువత రాస్తున్నారు రాతలు. అవినీతికి అండగా, అన్యాయం తోడుగా, పాత్రికేయ హక్కులను కాలరాస్త ఉన్నారు. అదే న్యాయమంటావా, తప్పటడుగులేస్తావా? అదే న్యాయమంటావా, తప్పటడుగులేస్తావా? ప్రజల కొరకు నడువవా, నిజం కొరకు నిలువవా? జర్నలిజం, జర్నలిజం ఇదేనా జర్నలిజం? జర్నలిజం, జర్నలిజం ఇదేనా నీ లక్ష్యం?
చట్టసభల శాసనాలు, ప్రభుత్వాధికారాలను, అప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించే గలమా? సమాజంలో నాల్గవ స్తంభం మీరు సోదరా, అడ్డగోలు రాతలతో విలువను కోల్పోతరా? ఏహే, పుట్టగొడుగులోలే మీరు పుట్టుకు వస్తున్నారు, పుట్టగొడుగులోలే మీరు పుట్టుకు వస్తున్నారు, మీకు మీర సీఈఓలైపోతనే ఉన్నారు. జర్నలిజం జర్నలిజం ఇదేనా జర్నలిజం? జర్నలిజం జర్నలిజం ఇదేనా నీ లక్ష్యం? ప్రజలకు ప్రభుత్వానికి వారధులం మనము, నిజాలను వెలికి తీసే ప్రసారమే మనము. నిజాన్ని నువ్వు చెప్పి చూడు, మారుతుంది సమాజం. అరుగుతున్న విలువలను కాపాడగ కదులుదాం. నిజాయితీగా రాసే నీ రాతనెవడు కొనగలడు? నిజాయితీగా రాసే నీ రాతనెవడు కొనగలడు? మార్పును తెచ్చేదే మనం, నమ్మకంతో నడువవా? జర్నలిజం జర్నలిజం ఇదేనా జర్నలిజం? జర్నలిజం జర్నలిజం ఇదేనా నీ లక్ష్యం? ఆనాటి జర్నలిజం విలువలనే తెలుసుకో, స్వాతంత్ర పోరాటంలో ఆ పాత్రని తలుచుకో. విలువలకై ప్రాణాలను అర్పించిందెందరో, వారి అడుగులోనే మనము అడుగులనే వేద్దాము. ఆహా, సమాజంలో మన పాత్రను వెలుగెత్తి చాటుదాం, సమాజంలో మన పాత్రను వెలుగెత్తి చాటుదాం, అవినీతితో నిండిన సమాజాన్ని మార్చుదాం. ఇదే రా జర్నలిజం, ఇదే రా జర్నలిజం, ఇదే రా జర్నలిజం కావాలి మన లక్ష్యం. అదే రా జర్నలిజం, అదే రా జర్నలిజం, అదే రా జర్నలిజం కావాలి మన లక్ష్యం.
ముందుగా సీనియర్ నిజాయితీ గల జర్నలిస్టుకు పాదాభివందనాలు. జర్నలిజం కొత్త పూతలు తొక్కుతున్న తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు సందర్భాల్లో అన్న మాటలకు ఈ పాట ప్రేరణ. అసలు ఎవరు, కొసరు ఎవరు అనేది నిర్ణయించాల్సింది ప్రభుత్వం. చట్టసభల్లో చర్చ జరగాలి, ఒక చట్టం తేవాలి. నిజాయితీ గల జర్నలిజాన్ని బ్రతికించాల్సింది మీరు. అందుకోసమే ఈ పాట, మార్పు కోసమే నా చిన్న ఆశ. ఇట్లు మీ మహేష్, ఓ జర్నలిస్ట్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.